తెలంగాణ సాధన పోరుబాట సిద్ధాంతకర్త ఆయన. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అంటూ సమర శంఖాన్ని పూరించిన ఘనత ఆయనది. తెలంగాణ శ్వాసగా, స్వరాష్ట్ర సాధనే ధ్యాసగా ఆయన నడిపిన పోరాటం స్ఫూర్తిదాయకం. మూడు తరాల తెలంగాణ ఉద్యమానికి వారధిగా నిలిచిన నిష్కల్మషవాది ఆయన. తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన మహనీయుడు ఆయన. ఆయనే ఆచార్య స్వర్గీయ కొత్తపల్లి జయశంకర్ సార్. తెలంగాణ ఉద్యమంలో ఆచంద్రార్కం గుర్తుండిపోయే గొప్ప వ్యక్తి స్వర్గీయ జయశంకర్ సార్. ఉద్యమకారుడు నుంచి మహా ఉపాధ్యాయుడు దాకా ఆయన తెలంగాణకు దిక్సూచిగా నిలిచారు. తెలంగాణ భావజాల వ్యాప్తిగా తన జీవితాంతం కృషి చేశారు. అలాంటి జయశంకర్ సార్ జయంతి వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులు, అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఆశయాల సాధనకు కృషి చేస్తామంటూ ప్రతినపూనారు. మలిదశ తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని brs party కార్యాలయంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్ర ఆధ్వర్యంలో జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తొలి మలిదశ ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొని ప్రత్యేక తెలంగాణ కోసం కలలుగన్న ఉద్యమకారుడు జయశంకర్ అని చందర్ గుర్తు చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ హింసకు తావు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రత్యేక రాష్ట్రం కోసం వ్యూహాలు రచించారన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ ప్రజానీకాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఉద్యమించిన మహానేత అని కొనియాడారు. సిద్ధించిన తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపేందుకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జయశంకర్ ఆశయాలను అమలు చేశారన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన త్యాగాన్ని తెలంగాణ సమాజం మరవదన్నారు. ఆయన కన్న కలలను సాకారం చేస్తూ తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చంద్ర పేర్కొన్నారు.
పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా తెలంగాణది అని బ్రహ్మచారిడిగా ఈ తెలంగాణ ఉద్యమంలో 69వ ఉద్యమం నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు ప్రతి ఆలోచన కూడా తెలంగాణ రాష్ట్ర సాధనే ఆలోచనగా కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుందని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందాం. సమైక్య పాలనలో ఎంత నష్టం జరిగిందని తల్లడిల్లుతున్న తెలంగాణని ఒక పుస్తకాన్ని ఆవిష్కరణ చేసి ప్రతి ఒక్క యువకుణ్ణి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యం చేసేటువంటి రీతిలో ఎన్నో రచనలు చేసి ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వారిని స్మరించుకుంటూ ఈ తెలంగాణ యావత్తు సమాజం ప్రొఫెసర్ జయశంకర్ సార్ను ఎన్నటికీ మరవదు. మా కోసం ఈ ప్రాంత, ఈ తెలంగాణ సమాజం కోసమే జన్మించినటువంటి గొప్ప సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని ఈ సందర్భంగా
కరీంనగర్ మున్సిపల్ కార్యాలయంలో ఆచార్య జయశంకర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై ఆచార్య జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. జయశంకర్ సార్ ఆశయాల సాధనకు కృషి చేస్తామన్నారు మేయర్ సునీల్ రావు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాంతం అలుపెరగని పోరాటం చేసిన ఘనత స్వర్గీయ జయశంకర్ సార్కే దక్కుతుందన్నారు. తొలి దశ ఉద్యమం నుంచి మలిదశ ఉద్యమం వరకు ప్రతి తెలంగాణ బిడ్డలో తెలంగాణ కాంక్షను, ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన మహనీయులని కొనియాడారు.
దానికి కర్త, కర్మ, క్రియ మరి వారి ఆలోచన విధానం ఏ కారణం జయశంకర్ గారి యొక్క జయంతి ఈరోజు కరీంనగర్ నగరంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వారు 1969 నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు జయశంకర్ గారు. మరి వారి యొక్క ఆలోచన విధానం వల్ల మరి ఆ రోజు గత 20 సంవత్సరాల క్రితం మళ్ళీ తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం ప్రారంభించినప్పుడు మరి వారి యొక్క ఆలోచన స్ఫూర్తి, వారి యొక్క కార్యదీక్షత మరి కేసీఆర్ గారిని కదిలించడం కావచ్చు, మరి కేసీఆర్ గారి ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని కదిలించడం కావచ్చు, దాని ద్వారా 10 సంవత్సరాలు 14 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం జరిగిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే వారు లేకపోయినప్పటికీ కూడా వారు చూపిన దారి, వారు చూపిన మార్గదర్శకత్వం, వారు చేసిన ఆలోచన విధానం వల్లనే తెలంగాణ రాష్ట్రం మరి ఆవిర్భవించిందని చెప్పక తప్పదు.
పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఆచార్య దివంగత జయశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వరాష్ట్ర సాధన కోసం తన తుది శ్వాస వరకు పోరాడిన ఘనత స్వర్గీయ జయశంకర్కు దక్కుతుందన్నారు మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. ఇక జయశంకర్ సార్ ఆచంద్రార్కం తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోతారన్నారు. ఆ మహనీయుడి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
పురపాలక సంఘ పరిధిలో ప్రభుత్వ ఆదేశాల మేరకు, అదేవిధంగా మన తెలంగాణ జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు సంస్మరణ సభ జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క సభలో పాల్పంచుకున్న మా కౌన్సిలర్ సభ్యులందరికీ, అదేవిధంగా నా సహోద్యోగులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రొఫెసర్ జయశంకర్ గారు 1934లో జన్మించినప్పటి నుంచి దాదాపుగా 1952 ముల్కీ ఉద్యమం అయితే ఏముంది, 1969 తొలి దశ తెలంగాణ ఉద్యమంలో, అదేవిధంగా 2000 సంవత్సరంలో మలిదశ ఉద్యమంలో కూడా పాలు పంచుకొని తన యొక్క మేధాశక్తితో ముందుండి అందరినీ మేధావులందరినీ కూడా కదిలించినటువంటి గొప్ప వ్యక్తి.
ప్రొఫెసర్ జయశంకర్ సేవలు చిరస్మరణీయమని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ పాత్ర మరవలేమని, జయశంకర్ తుది శ్వాస విడిచే వరకు తెలంగాణ ఏర్పాటు కోసం కృషి చేశారని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. యువకులందరూ జయశంకర్ సార్ను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
తెలంగాణ అమరవీరులు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతిని పురస్కరించుకొని కాలువ శ్రీరాంపూర్ మండల పరిషత్ నందు పూలమాలతో వారికి నివాళులు అర్పించడం జరిగింది. జయశంకర్ గారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధన కోసము ఎన్నో రోజులు పోరాటం చేసి తెలంగాణ సాధనగా ఎన్నో ఉద్యమాలు చేసి వారి సాధించి పెట్టినటువంటి తెలంగాణను ఆయన ఆశయాల కోసం ముందుకు తీసుకుపోవడానికి ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా కూడా తెలంగాణ బిడ్డలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి ఇవాళ ఈ మండల పరిషత్ నందు వారికి నివాళులు అర్పించడం మా యొక్క అదృష్టంగా భావిస్తూ.
ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను కొనసాగించాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మండల ఇన్ఛార్జి స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ హాజరై జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం తెలంగాణ ఉద్యమ కళాకారుడు గద్దర్ ప్రథమ వర్ధంతి సందర్భంగా గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలిదశ ఉద్యమం నుంచి మలిదశ ఉద్యమం వరకు అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ సాధనలో ముఖ్య భూమిక పోషించిన ఆచార్య జయశంకర్ సేవలు తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేనివన్నారు. ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామ్మోహన్ చారి, ఎంపీఓ గోవర్ధన్, నాయకులు ఎండి మునీర్, గాజనవేన సదయ్య, ఎండి కలీముద్దీన్, మాదాసి సతీష్, రావి సదానందం, మొండయ్య, శివరామకృష్ణ, జిన్నా రామచంద్రారెడ్డి, యనగంటి రవి, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ మండల ప్రజా పరిషత్ ఆవరణంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ అధికారులు, మరి మాతోటి ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులందరికీ కూడా జయశంకర్ సార్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, జయశంకర్ సార్ యొక్క స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంది. ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఆనాడు సుమారు 9-10 సంవత్సరాలు కష్టపడి ఏదైతే జయశంకర్ గారు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ ప్రజలకు ఏ రకమైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు జరుగుతాయనే ఉద్దేశంతో వారి యొక్క ఆశయము, సిద్ధాంతం కాబట్టి ఆ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి యొక్క జయంతి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అందరి తరఫున వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. గద్దరన్న అంటే భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక కళాకారునిగా మంచి పేరొందినటువంటి గద్దరన్న యొక్క వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి పురస్కరించుకొని శ్రీరాంపూర్ మండల్ ప్రజాపరిషత్ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ పక్షాన అధికారులు కానీ ఇక్కడికి వచ్చినట్టు ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా ఒక నమస్కారం. జయశంకరి జయంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, అదేవిధంగా జయశంకర్ సార్ అంటే తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర పోషించిండు. గద్దరన్న గారికి కూడా జయంతి వర్ధంతి చేయడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా గద్దర్ అంటే భారతదేశం కానీ ప్రపంచ దేశాలు కానీ పేరొందినటువంటి వ్యక్తి, మంచి కళాకారుడు, ఉద్యమకారుడు. ఆయనకు ఈరోజు వర్ధంతి శ్రద్ధాంజలి ఘటించడం.
విశ్వకర్మ వేదిక ఆధ్వర్యంలో కరీంనగర్లో తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య స్వర్గీయ జయశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ తొలి దశ నుంచి మలి దశ వరకు ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన ఘనత ఆచార్య జయశంకర్ దన్నారు విశ్వకర్మ ప్రతినిధులు. 33 పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణకు అనుకూలంగా సంతకాలు చేయించారన్నారు. తెలంగాణ రాజకీయ నాయకులకు గురువుగా ఎన్నో పాఠాలు నేర్పించారని, తెలంగాణ కోసమే తన జీవితాన్ని త్యాగం చేశారన్నారు. అలాంటి జయశంకర్ సార్ తెలంగాణ జాతిపితగా ప్రకటించి ట్యాంక్ బండ్ సచివాలయంలో క్యాంసా విగ్రహాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఉద్యానవనానికి జయశంకర్ సార్ పేరును పెట్టి జయశంకర్ సార్ జయంతి వర్ధంతులను మొక్కుబడిగా కాకుండా అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు.
33 పార్టీలు, దేశంలోని 33 పార్టీలను ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ కోసం అనుకూలంగా మరి సంతకాలు చేయించినటువంటి ఒక మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈరోజు తెలంగాణ రాజకీయ నాయకులకు గురువుగా, మరి ఆచార్యుడిగా, ఉపాధ్యాయుడిగా, మరి అలాగే ఆర్థికవేత్తగా, సామాజికవేత్తగా, ఉద్యోగ సంఘాల నాయకుడిగా ఇలా విభిన్నమైనటువంటి ఒక పాత్రను పోషించి ఆయన ఆజన్మాంతము మరి వివాహం చేసుకోకుండా తెలంగాణ కోసమే తన జీవితాన్ని అంకితం చేసుకున్నటువంటి మహానుభావుడు.
తెలంగాణ సిద్ధాంతకర్త, ఉద్యమం కోసం తన జీవితాన్ని అర్పించిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ జయంతి వేడుకలను కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో ఘనంగా నిర్వహించారు. మహాత్మా నగర్లోని ప్రజాభవన్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, తహసీల్దార్ కార్యాలయంలో కలికోట విజయ్ కుమార్, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చేరాలు జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఆయన చేసిన త్యాగాలను గుర్తు చేసుకున్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ సాధన కోసం అహర్నిశలు పోరాడి అన్ని వర్గాలను ఏకం చేసి ఏకతాటిపై తన సలహాలతో సూచనలతో నడిపించి తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ జాతిపిత అని పిలవదగ్గటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. నిజంగా కూడా అలుపెరగని పోరాటం, ఆయన ఎదుర్కొన్నటువంటి అవమానాలు, చీత్కారాలు ఒక ప్రొఫెసర్గా ఉంటూ ఏదైతే అనుభవించినాడో ప్రతీకగా లేకపోతే దానికి ప్రతీకార చర్యగా ఆయన మీద ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినారో అవన్నీ తలంచుకుంటూ తెలంగాణ సాధన కోసం కృషి చేసినాడు. కాబట్టి ఆయన ఈరోజు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రభుత్వం కూడా ఆయన జయంతిని జరపాలని ప్రభుత్వ పరంగా నిర్ణయించడం హర్షదాయకమని తెలియజేస్తూ మరొక్కసారి ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.